సత్యసాయి జిల్లాలో పోలీసులు మరో ఇద్దరు ఉగ్రవాదులను అదుపులోకి తీసుకున్నారు ఇటీవల ధర్మవరంలో పట్టబడిన ఉగ్రవాద సానుభూతి పరుడు నూర్ మహమ్మద్ ఇచ్చిన సమాచారంతో నిందితులను అరెస్టు చేశారు ఎన్ఐఏ సహకారంతో నిందితులు మహారాష్ట ఉత్తరప్రదేశ్లో ఉన్నట్లు గుర్తించినట్లు పోలీసులు తెలిపారు వారిని స్థానిక న్యాయస్థానాల్లో ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్పై తీసుకొచ్చినట్లు ఎస్పీ సతీష్ కుమార్ వివరించారు నిందితుల నుంచి మొబైల్స్ గన్స్ మందుగుండు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు పాకిస్తాన్ ఐఎస్ఐ బేస్డ్ జైసీ మొహమ్మద్ ఆర్గనైజేషన్తో పాటు టచ్లో ఉన్నట్టు మనకి ఇన్పుట్ రావడం వాళ్ళు సజాద్ హుసైన్ ఏ టూ అకీజ్ టూ ఎక్కువ యాడ్ చేయడం జరిగింది ఈ వ్యక్తి ఉత్తరప్రదేశ్ చెందిన వ్యక్తి మూడవది మనకి తఫీక్ అలాం షేక్ సో ఈ వ్యక్తి నల్గోవన్ మహారాష్ట్రకు చెందిన వ్యక్తి వీళ్ళు ముగ్గురు కూడా మన పాకిస్తాన్ బేస్డ్ ఐఎస్ఐ టెర్రరిస్ట్ గ్రూప్ బ్యాండ్ ఆర్గనైజేషన్ జైసీ మహ్మద్తో పాటు టచ్లో ఉండడం అనేది మనకి ఐడెంటిఫై చేశాము దీనిలో సజ్జద్ హుస్సైన్ అనే వ్యక్తి దగ్గర ఈ సింగిల్ లాంగ్ బ్యారల్ గన్ని కూడా మనము సీజ్ చేయడం జరిగింది ఈ పర్టికులర్ గెంట్ కూడా జిహాద్ బేస్ చేసుకుని వాడడానికి ఎవిడెన్స్గా మనకు దొరకడం జరిగింది పాటు అమల్యూషన్స్ కూడా సీజ్ చేశాము సజ్జత్ హుజైన్ అన్న వ్యక్తి పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్తో పాటు వీడియో కాల్ కానీ ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది ఈవెన్ ఇక్కడ ఉన్న యూత్ కూడా ఈ ఐఎస్ఐ బేస్ వస్తున్న సోషల్ మీడియా బేస్డ్ రాడికలైజేషన్లో ట్రాప్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము వస్తున్నాను మనం అక్కడ కలుస్తాము మనము ఈ ట్రైనింగ్ చేయడానికి రెడీ అవుతాము ఇలాంటి ఇప్పుడు వరకు మనం చూసినది మెసేజెస్ ఇంకా ఎక్కువ ఉంటాయి అవన్నీ మళ్ళీ మనం ఎఫ్ఎస్ఎల్ నుంచి బయటకు తీయాలి లేకపోతే ఇంకా ఎక్కువ డేటాస్ మనకు రావచ్చు